సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి అందరికీ నమస్తే. గోష్పాద క్షేత్రం కోవూరు, గోవూరు, రాజమండ్రి ప్రక్కన ఉన్నటువంటి ఊరు కోవూరు. కోవూరు ఎంతమంది పాత ఊరు, ఆ యొక్క ఊరికి గోవూరు అని ఉండేది. ఆ గోవూరు అనేది గౌతమ మహర్షి ఆశ్రమం వలన ఆ ఊరికి గోవూరు అని వచ్చింది. తర్వాత కాలక్రమంలో కోవూరుగా మారింది అని చెప్పి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాము. ఇప్పుడు గోష్పాద క్షేత్రం అంటే గౌతమ ముని మహర్షి అక్కడ తపస్సు చేసినటువంటి ప్రాంతం. ఇప్పుడు మనం అక్కడ గోదావరి నదికి హారతి ఇస్తా ఉన్నారు. ఆ యొక్క హారతి ఆ ప్రదేశానికి వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి చరిత్రని మరోసారి చెప్పుకొని ఈ వీడియోని ముగిద్దాము. మనం తెలుసుకున్నాము అక్కడ రైల్వే స్టేషను, కోవూరు రైల్వే స్టేషన్లో ఎటువంటి ఎక్స్ప్రెస్ బళ్ళు ఆగవు, కానీ గౌతమి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మాత్రం ఆగుతుంది. ప్యాసింజర్లు ఆగేటటువంటి ఈ స్టేషన్లో గౌతమి ఎక్స్ప్రెస్ని ఎందుకు ఆపుతున్నారనేది మనం గౌతమ ముని మహర్షి కథ వలన ఆపుతున్నారని చెప్పి మనం తెలుసుకున్నాం. Okay, start.
ఇక్కడ దారిలో మనకి బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, గోదావరి హారతి అని చెప్పి. గోష్పాద క్షేత్రం కొవ్వూరు, శ్రీదేవి భూదేవి శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవమూర్తులతో గోదావరి హారతి. దాన సాహిత్య అంటే తిరుమల తిరుపతి దేవస్థానం తిరుపతి వారి చేత దాన సాహిత్య ప్రాజెక్టు వారిచే గోదావరి హారతి, గోదావరి అమ్మకి మహానీరాజనం, అఖిలాండ కోటి భక్తులకు శుభదాయకం అని చెప్పి ఇక్కడ మనకి దారి చూసుకొని గోష్పాద క్షేత్రం మొదట ఉన్నది ఈ యొక్క బోర్డులో. ఆ బోర్డును చూసుకొని పద్నాలుగో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు అందరూ ఆహ్వానితులైన బోర్డును మనం చూసుకొని శ్రీ ఆత్మారామ ఆశ్రమం ఎదురుగా ఉన్నటువంటి ఆ యొక్క గోదావరి నది ఆనకట్ట మీదకి ఇక్కడ మనకి రావడం జరిగింది. ఇక్కడ బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. బోర్డు చూసుకొని ఇప్పుడు మనం చూస్తున్నాము భరద్వాజ ముని. ఈ భరద్వాజ ముని యొక్క బోర్డుని ఇక్కడ అంటే వాడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. పక్కనే గౌతమ మహర్షి యొక్క విగ్రహాన్ని కూడా విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. మనం భరద్వాజ ముని గురించి, గౌతమ మహర్షి గురించి మనం ఈ యొక్క వీడియోలో చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ప్రస్తుతం మనం ఇక్కడ ఈ కథలో ఉన్నది మనకు మాయా గోవు. మనం ఆల్రెడీ ఈ కథ గురించి చెప్పుకున్నాము. గోవూరు, ఈ కోవూరుకి గోవూరు అనే కథ వచ్చింది, మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. ఈ కథలో ఉన్నది మాయా గోవు, రాక్షస గోవు అయినప్పటికీ మనం ఈ ఊరికి అదే గోవు పేరు మీద గోవూరు అని ఈ యొక్క ఊరికి పేరు పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం ఈ గోదావరి ఒక ఆనకట్ట ఆ పైన అక్కడ ఉన్నాము. కాశీలో గంగానదికి సాయంత్రం వేళ గంగాహారతి ఇచ్చినట్లుగా ఇక్కడ కూడా మనకి గోదావరి నదికి హారతి అనేది ఇస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ గుడి దగ్గర ఉన్నాము, కృష్ణుడి గుడి. ఇక్కడే గోవూరు అంటే పక్కన గడ్డివాము. ఇప్పుడు మనం గడ్డివాము చూస్తున్నాము. ఆవుకు కావాల్సిన గడ్డి ఆయన చుట్టుపక్కల కూడా ఇక్కడ గోవూరు అనేది మనకు ఖచ్చితంగా తెలిసే విధంగా అంతా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడే ముని చిన్న అంటే మునిను అలా ముని అంటే గౌతమ మహర్షి ముని, పక్కనే ఆవు వారి యొక్క విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ప్రస్తుతం మనం ఉన్నాము కోవూరులో ఉన్నటువంటి గోష్పాద క్షేత్రం దగ్గరలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఇక్కడే వీణం వీరన్న అని చెప్పి ఇదిగోండి ఇక్కడ వారికి ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మహర్షి మహర్షి పక్కనే ఆవు అనమాట. ఆ ఆవుని అదిలించిపోయి చనిపోయిన తర్వాత ఈ ఊరికి గోవూరు అని వచ్చిందని చెప్పి మనం ఇంతకుముందు కథ తెలుసుకున్నాము. అది మాయా గోవు అని చెప్పి కూడా మనం తెలుసుకున్నాము. చుట్టుపక్కల మొత్తం కూడా ఇక్కడ ఆలయాలు ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడే మనకి బోర్డు ఒకటి, అంటే బోర్డు అంటే విగ్రహం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, వీణం వీరన్న అని చెప్పి. ఆ వీణం వీరన్న గారి గురించి మనం ఇప్పుడే ఇక్కడే తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ బోర్డు షికారు అని చెప్పి ఇక్కడ ఒడ్డు కూర్చున్నాం. ఇక్కడ పక్కనే వీణం వీరన్న సర్ ఆర్థర్ కాటన్ అని వారి చేత వారి వ్యాఖ్యానం అని చెప్పి ఇక్కడ బోర్డు ఒకటి ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహం ఇక్కడ ఈ యొక్క విగ్రహం దగ్గర ఏం రాస్తున్నారంటే, అంటే సర్ ఆర్థర్ కాటన్ గారు ఏం చెప్పారంటే, వీణం వీరన్న అనే హైందవ పురుషోత్తముడు నాకు లభించకుండా ఉంటే ఈ గోదావరి నదికి ఆనకట్ట నిర్మాణం ఇంత సులువుగా, ఇంత వేగంగా, ఇంత ఘనకీర్తితో పూర్తయ్యేది కాదు అని నిక్కచ్చిగా నిజాయితీగా నేను ఈ తొలి తెలుగు భారతీయ ఇంజనీర్ గురించి చెప్పగలను అని చెప్పి Shri Arthur sir Arthur Cotton గారు ముప్పై ఒకటి మార్చి పద్దెనిమిది వందల యాభై రెండులో తెలియజేస్తున్నట్టుగా ఇక్కడ బోర్డు ఒకటి ఏర్పాటు చేసినారు. రాయ్ బహదూర్ వీణం వీరన్న జీవితంలోని ముఖ్య ఘట్టాలని అని ఆయన జననం గురించి, విద్య గురించి, అలాగే ఇంజనీర్ అవ్వడం గురించి సంవత్సరాలు సహా ఇక్కడ వివరించడం జరిగిందనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ప్రదేశానికి వచ్చున్నాము. గోదావరి నది ఒడ్డున ప్రస్తుతం ఉన్నాను. గోదావరి గోష్పాద క్షేత్రం గురించి మనం తెలుసుకుందామని చెప్పి ఇంతకుముందు చెప్పుకున్నాము. అలాగే గోష్పాద క్షేత్రం గురించి తెలుసుకునే క్రమంలో ఈ యొక్క కార్తీక మాసంలో గోదావరికి హారతి ఇచ్చేటటువంటి ఈ యొక్క సమయం కూడా ఒకటేసారి రావడం వల్ల మనం ఈ యొక్క రోజుని ఇక్కడ రావడం జరిగింది. అయితే మనం చెప్పుకున్నాము భరద్వాజ ముని ఎవరని చెప్పి. భరద్వాజ ముని అలాగే గౌతమ మహర్షి ముని వాటి గురించి కూడా ఇక్కడ లైట్గా తెలుసుకుందాం. ఇంతకుముందు మనం కథ చెప్పుకున్నాము. ఇక్కడ పక్కనే చావుగల్లు, గోవు చనిపోయిన ప్రదేశం చావుగల్లు అని, ఆ యొక్క పశువు వేదన అనుభవించిన ప్రదేశం పశువేదల అని, ఈ యొక్క గోదావరి నది ఇక్కడ రావడానికి కారణం ఈ పాపం కడగడానికి గోదావరి నదిని ఇక్కడికి శివుడు పంపించాడని మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. అయితే ఈ చావుగల్లు, చాగల్లు, పశువేదల ఆ యొక్క ఊళ్ళలో కూడా అక్కడ కూడా ఏవో గుళ్ళు ఉండే ఉంటాయి. కాకపోతే ఆ చరిత్రకు సంబంధించి ఆ గుళ్ళు అక్కడ ఉండడం అనేది మనం వాటిని గుర్తించలేము అన్నమాట. ఆ గుళ్ళని, ఆ గుళ్ళకి చరిత్ర ఉంటుంది. ఈ చరిత్రతో కలిసి, ఈ యొక్క కథతో కలిసి, కాకపోతే మనం ఆ ఊళ్ళలో ఉన్నటువంటి గుళ్ళని ఈ కథతో మనం గుర్తించడానికి వీలు లేకుండా ఉండి ఉండొచ్చు. పాండవులకు అలాగే కౌరవులకు గురు గురువు వచ్చేసి ద్రోణాచార్యుడు. ఆ యొక్క ద్రోణాచార్యుడి యొక్క తండ్రి భరద్వాజ అనమాట. ఇందా మనం విగ్రహం చూసున్నాము ఆ యొక్క ఎంట్రన్స్లో. ఆ భరద్వాజ ముని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. భరద్వాజ సప్త ఋషులలో ఒకరనమాట. ఆయన ఆర్థికవేత్త, వైద్యుడు, అంటే ఆయుర్వేదంలో వైద్యుడు, పండితుడు, అలాగే విలువిద్య, విలువిద్య అంటే కరాటే, దాన్ని ధనుర్వేదం అని చెప్పంటారు. వీటన్నిటికీ ఆద్యుడు మనకి ద్రోణాచార్యుడి యొక్క తండ్రి భరద్వాజ. భరద్వాజ గురించి ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నాం. అలాగే గౌతమ మహర్షి గురించి ఇక్కడ ఇప్పుడు మనకు కనిపిస్తుంది గోష్పాద క్షేత్రం. లోపల సుందరస్వామి పేరుతో శివుడు ఉంటాడు. అలాగే భరద్వాజ ముని వచ్చేసి రాముడు, సీత, లక్ష్మణుడు అడవిలో వనవాసం చేస్తున్నప్పుడు వారికి తన ఆశ్రమంలో ఆతిథ్యం ఇచ్చాడు. ఎగిరే యంత్రాలపై విమాన శాస్త్రం రాశాడు భరద్వాజ. ఇక్కడ మనం బోర్డు చూస్తున్నాము. ఇక్కడే మనకి గౌతమ మహర్షి ఆ యొక్క తన యొక్క ఆశ్రమం ఇక్కడ ఉందని చెప్పి, ఆ గోవు పాదాలు ఇక్కడ ఉన్నాయని చెప్పి ఇక్కడ మనకు వాళ్ళు బోర్డు పెట్టున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము గౌతమ మహర్షి వచ్చి సప్త ఋషులలో ఒకరు, వేద మంత్రాలను కనుగొన్న వ్యక్తి, గోదావరి నదిని సృష్టించడంలో ప్రముఖ పాత్ర పోషించాడు. మరియు ఇంద్రుడి చేతిలో మోసపోయిన వ్యక్తిగా ఇక్కడ గోదావరి నది ఈ డేట్న పదకొండో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై రెండు ఇరవై రెండు వేల ఇరవై రెండున గోదావరి నది ఇక్కడ దాకా వరద వచ్చిందని చెప్పి, ఈ గుడిలోకి ఇక్కడ వరద వచ్చిందని చెప్పి వాళ్ళు గుర్తుగా ఇక్కడ రాయడం జరిగింది. అలాగే మనకి గౌతమ మహర్షి వచ్చేసి ఇంద్రుడి చేతిలో మోసపోయినటువంటి వ్యక్తిగా, అలాగే తరువాత తన భార్య అహల్యను ఒక రాయిగా, ఒక శిలగా శపించినందుకు బాగా ప్రసిద్ధి చెందాడు గౌతమ మహర్షి. న్యాయ సూత్రాల రచయితగా కూడా గౌతమ మహర్షి ఉన్నారు. ఇంకా అనేక అనేక అటువంటి పండితుడిగా అతని గురించి చెప్పుకోవడం జరుగుతుంది. సప్త ఋషులు ఏడుగురు, వారి పేర్లు వరుసగా చెప్పుకోవాలనుకుంటే వశిష్ఠుడు, అత్రి, గౌతముడు, కశ్యపుడు, భరద్వాజుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు. అయితే మనం ఈ గౌతమ మహర్షి గురించి, భరద్వాజ గురించి కొంచెం తెలుసుకున్నాము. టైం వచ్చినప్పుడు మిగిలిన వారి గురించి తెలుసుకుందాము. ఈ ఏడుగురు సప్త ఋషులు మొత్తం ఎవరంటే బ్రహ్మదేవుడి యొక్క మానస పుత్రులు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
చూశాం కదా గోదావరి గోష్పాద క్షేత్రం కొవ్వూరు. నెక్స్ట్ వచ్చేటటువంటి వీడియోలో ఇంకొక విషయం వాటి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే, thank you.